ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి 1వ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క అలంపూర్ జోగులాంబాదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9948253372. మీ ఎటువంటి సమస్యలున్నా సరే 24 గంటలో పరిష్కారం లభించును. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరగబోయేది ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు విషయానికి వస్తే గనక ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి గోచారం అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి విశేషమైనటువంటి ఒక ఫలితం కూడా రాబోతూ ఉంది. ఇక శనేశ్వరుడు అయినప్పటికీ కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులని అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది. అంటే ఎప్పుడైనా సరే శని భగవంతుడు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ నిజానికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మీరు అంటే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరి యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శని భగవానుడు ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటాడు. మంచి చేసేవారికి మంచి, చెడు చేసేవారికి చెడును చేస్తూ ఉంటారు. అలానే శనేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కటిక దరిద్రాలను కూడా తొలగిపోతాయి. శని భగవానుడి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో వారు రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. అంతటి అద్భుతమైన ఈ శనేశ్వరుడి యొక్క అనుగ్రహంతో దృశ్యభావాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ కుంభరాశి వారికి ఫిబ్రవరి 1వ తేదీన మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
చాలామంది ఉద్యోగంలో ప్రమోషన్ దొరకడం లేదని, మీకంటే తక్కువ స్థానంలో ఉన్నవారు అంటే మీకంటే తర్వాత వచ్చిన వారు కూడా మీకంటే పై స్థానంలోకి వెళ్తున్నారని మీరు నిరాశలో ఉంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ సమయంలో మీకు ప్రమోషన్కి సంబంధించిన మంచి శుభవార్త అనేది మీపై అధికారుల నుంచి వినిపించే సూచనలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన శుభవార్త అయితే ఉద్యోగస్తులకు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు వినపోయేటువంటి మరొక శుభవార్త ఏంటంటే, వ్యాపారంలో మెరుగుదల చూడాలని, అభివృద్ధి చూడాలని ఆరాటపడుతూ ఉన్నారు. అలాగే వినియోగదారులకు ఆకట్టుకునే మార్పులు చేసి ఫలితం ఏ విధంగా ఉంటుందని నిరీక్షిస్తూ ఉన్నారా? మీకు ఈ విషయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ సమయంలో మీకు వ్యాపారం ఏ విధంగా సాగిపోతుంది అంటే, మీరు ఇదివరకు ఎప్పుడు కూడా చూడలేనంత వ్యాపారం అనేది అభివృద్ధి మీరు చూస్తారు. వచ్చిన కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో కొన్ని గ్రహాల అనుకూలత వల్ల మీ యొక్క మీరు కొన్ని రకాలైనటువంటి దృష్టి అంటే ఏదైతే దృష్టి దోషం ఉంటే వాటి నుండి విముక్తి అనేది కూడా లభిస్తుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో అనుకూలంగా ఉంది, శుభదాయకంగా ఉంటుంది. వీరికి ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే వస్తాయి. వీరి యొక్క జీవితం కూడా మారబోతుంది. ఇది వరకు ఉన్నటువంటి సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది అని గ్రహాల మాత్రం అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. శుభాలు అధికంగా ఉన్నాయి, శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. అలాగే గోచార ఫలితాలు అద్భుతంగా నడుస్తుంది. ఈ యొక్క గోచార ఫలితాల వల్ల ఈ రాశిలో జన్మించిన వారికి మంచి అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక పెండింగ్లో ఉన్న మీ యొక్క సమస్యలు ఏవైనా ఉన్నా, మీరు ఏదైనా కోరిక ఉన్నా ఖచ్చితంగా ఈ సమయంలో మీరు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. కనుక ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.